కలియుగంలో దేవుడు ఎందుకు నేరుగా రాడు? మీకు తెలుసా? పురాణాల ప్రకారం ప్రతి యుగంలో మనుషుల ధర్మం స్థితి వేరు. కృతయుగంలో ధర్మం నాలుగు కాళ్లపై నిలిచింది. త్రేతాయుగంలో మూడు, ద్వాపరంలో రెండు. కానీ కలియుగంలో ధర్మం ఒక్క కాళ్లపై మాత్రమే నిలుస్తుంది. కలియుగంలో మనిషి భక్తి కంటే అహంకారం ఎక్కువ. దేవుడు ప్రత్యక్షమైతే ఆయనను కూడా సందేహిస్తారు, ప్రశ్నిస్తారు. పూర్వయుగాల్లో దేవుడు ప్రత్యక్షమైతే ధర్మం స్థాపించేవారు. అయితే దేవుడు లేడా? ఉన్నాడు. నామస్మరణలో, శాస్త్రాలలో, సద్గురువుల మాటల్లో, నిజమైన భక్తి ఉన్న హృదయంలో. కలియుగం అతి అంధకారంగా మారినప్పుడు, ధర్మం పూర్తిగా క్షీణించినప్పుడు కల్కి అవతారం జరుగుతుంది. అది రక్షణ కోసం కాదు, శుద్ధి కోసం. కలియుగంలో దేవుడు బయట కనిపించడు. కానీ నీ అంతరంలో ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాడు. ఆ స్వరాన్ని వినగలిగితే నువ్వే ధర్మానికి అవతారం.